బ్రేకింగ్ ఇప్పుడు అందుతుంది మేడం. ఫ్లోరింగ్ వాడి టైల్ ముక్కతో సింగ్ నగర్కి సంబంధించిన ఒక వ్యక్తి కొట్టాడు, నలుగురిని అదుపులోకి తీసుకుందామని చెప్పి అతన్ని వెల్లంపల్లి గారికి కూడా చూపించారంట పోలీసులు. బ్రేకింగ్ తెలుస్తుంది.
వెల్లంపల్లి గారు గుర్తుపట్టారా? ఒక కన్ను పోయిన వెల్లంపల్లి గారు ఆ సింహ చీకట్లో ఆయన నలుగురిని గుర్తుపట్టి నా మీద విసిరింది ఈ నలుగురే. ఆ నలుగురు సినిమా పొద్దుగూకులు చూస్తున్నట్టున్నారు నాకు తెలిసి. అక్కడ కూడా ఐదారుగురిని తీసుకురాట్లా, ఇద్దరు ముగ్గురిని తీసుకురాట్లా, కేవలం నలుగురు అనే టార్గెట్ చేస్తున్నారు. పాపం ఆ నలుగురికి సంబంధం ఉండుండకపోవచ్చు అండి. అది కూడా ఫ్లోర్ టైల్ అంట. ఫ్లోర్ టైల్ ముక్క ఏమైనా దొరికిందా లేకపోతే ఆ ముక్క ఏమైనా దగ్గర పెట్టుకున్నారా మరి నాకైతే అర్థం కావట్లేదు. సో ఎనీవే ఇది పూర్తి ఎంక్వైరీ చేయాలండి. అన్యాయంగా ఆ నలుగురిని దయచేసి బలి చేయవద్దు. ఖచ్చితంగా వాళ్ళకి కేసుకి 100% సంబంధం ఉండదండి. లేజర్ రేట్ని రాయిలాగా చిత్రీకరించి మన కళ్ళ ముందు తెర మీద బొమ్మ చూపించినట్టు చూపిస్తారండి. ఎందుకంటే కరెంట్ ఉండుంటే మనకి ఈ గ్యాప్ తెలిసి ఉండేది. కరెంట్ లేకపోబట్టి ఏదో ఒకటి ఎలా వెళ్ళిపోయినట్టుగా మనకు అనిపించేలాగా లేజర్ లైట్లు కావాలంటే మళ్ళీ చీకట్లో ఒకసారి వేసుకొని చూడండి దాని ప్రభావం ఎలా ఉంటుందో. కళ్ళ ముందు ఒక రాయి వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది, ఒక స్టార్ లాగా అంతా తిరిగిస్తూ ఉంటుంది. సో పాపం అన్యాయంగా బలవుతున్న నలుగురు కుటుంబాల తల్లిదండ్రులు వాళ్ళ బాధ వర్ణనాతీతం అయి ఉంటుందండి. ఎందుకంటే గురి చూసి కొట్టేంత సమర్థులు ఆ నలుగురు కాదు. ఎందుకంటే ఆ నలుగురిని తీసుకొచ్చి నేను మళ్ళీ కూడా అదిగో ఆ వాళ్ళని కొట్టి ఇదిగో వీళ్ళని కొట్టని దగ్గరుండి కొట్టిస్తాను కూడా అవసరమైతే. ఎందుకంటే అలా కొట్టారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా కొట్టాలా? ఎందుకంటే టక్ మనం ఒకసారి కొట్టేసి మళ్ళీ నాకు తెలియదు రాదనడానికి లేదు కదా. ఎంతో విలువిద్యకారకుడు అయి ఉంటారు వాళ్ళు. సో దయచేసి వీళ్ళు చేస్తున్న తొక్కలో గ్రాఫిక్స్కి అప్పట్లో ఒక దళితుడు సీను బలయ్యాడు, ఇప్పుడు ఈ నలుగురు కుటుంబాలు రోడ్డున పడిపోతాయి. ఏంటి సార్ మీ సానుభూతి కోసం నలుగురిని తెచ్చి లోపలేసి కుమ్మి వాళ్ళని రేపు ఎక్కడ నోరు విప్పి నిజాలు చెప్పేస్తారని వాళ్ళని చంపించేసి, లేకపోతే వాళ్ళు అవును మేమే ఒప్పుకున్నాం, మేమే తాగి ఆ మత్తులో తెలియక రాయేసి కొట్టాం, మాకు Chandrababu గారు అంటే మొదటి నుంచి ఇష్టం అంటాడేమో ఒక దరిద్రుడు, ఓ పోతా పోతా ఎవరో అన్నారు, వాళ్ళు జనసేన వాళ్ళు అయి ఉండొచ్చేమోనని. సార్ ఇలాగ ఎవరో ఒకళ్ళ మీద నిందలేసి సానుభూతి పొండి ఆ వచ్చే ఎలక్షన్ అంటది చూడండి, అది మీ గెలుపుకి నాంది కాదు సార్, కేవలం సానుభూతికి నాంది.
రైట్ రజనీ గారు, ఈ రోజున అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు అనేపాటికి రాష్ట్రం కోసం అభివృద్ధికి సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చూసాం, లేదా ప్రాజెక్టులకు సంబంధించి రైతులకు సంబంధించి పెద్ద పెద్ద పోలవరం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చూసాం.
దయచేసి ఇప్పుడు
ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఎలా జరిగిందనేది ఆయన కూతురు, సాక్షాత్ ఆయన కూతురు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇచ్చి ఎక్కడ ఏం జరిగింది, ఏ నిమిషం ఏమైంది, ఆ బాత్రూంలో బ్లడ్ ఇవన్నీ అంత ఇదిగా అంత ఇలాంటి పరిస్థితి, ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఎవరికైనా వస్తుందంటారా? దీన్ని ఎందుకని ఇంత తాత్సారం చేస్తున్నారు? ఆవిడ బాధను ఎందుకని అర్థం చేసుకో, ఒక కూతురు బాధను.
సార్ ముఖ్యంగా వివేకం సినిమా చూశాక ప్రతి ఒక్కరికి కన్నీటి పర్యంతమైన పరిస్థితి. ఇంకా చాలా తక్కువ చూపించారు. మా నాన్న పడ్డ ఆవేదన, మా నాన్ని వేధించినటువంటి మానసిక వ్యధ ఇంకా కూడా గొప్పగా చూపించలేకపోయారు అంటూ ఆవిడ ఆవేదన. అందులో నేను నిన్నే మేడం నాతో మాట్లాడారు కూడా. సో మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రజలు మేల్కోవాలి అనేది నా ఇంపార్టెంట్. ఇంకొకటి, న్యాయస్థానాల్లో ఒకళ్ళ జడ్జిమెంట్ డిలే అయినప్పటికీ ఎప్పటికైనా సరే నిజమే గెలుస్తుంది అని ఒక నమ్మకం నాకుంది. కానీ ఇక్కడ గెలవాల్సింది రాష్ట్ర ప్రజలు, పోవాల్సింది హత్య రాజకీయాలు, నమ్మకూడంది గౌరవ జగన్మోహన్ రెడ్డిని.
నమ్మాల్సింది నా తండ్రి మీద నాకున్న ప్రేమని. సో వీటన్నిటికంటే మించి నిన్న మేడం చాలా డాక్యుమెంట్స్ కూడా నాకు పంపించారు. సిబిఐతో పాటు సిద్ధార్థ లూథ్రా అనే అడ్వకేట్ని పెట్టుకొని ఇంప్లీట్ పిటిషన్ వేసింది. సిబిఐ కూడా నాకు సపోర్ట్ చేయదేమో, సిబిఐ కూడా నాకు అన్యాయం చేసిద్దేమో, ఎక్కడో పక్క దేశాల నుంచి చదువుకొని మమ్మల్ని అంత గొప్పగా చదివించి ఈరోజు మా అన్నకి అన్ని రకాలుగా సహాయపడుతున్న మా నాన్నని రాజకీయ కుట్రకోణం కోసం హత్య చేశాడు, హత్య చేయించాడు, హత్య చేసిన వాళ్ళని పెంచి పోషిస్తున్నాడు, కాపాడుతున్నాడు అంటూ ఇప్పుడు నేను మేల్కొల్పాల్సింది రాష్ట్ర ప్రజల్ని, చైతన్యపరచాల్సింది ఓట్లేసే ప్రజానీకాన్ని అంటూ ఆవిడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చాలా గొప్పగా పెట్టారండి. గతంలో కూడా ఢిల్లీలో ఆవిడ ప్రెస్ మీట్ ఇస్తూ కూడా లాయర్ రజనీ గారి కేసుకి మాకు ఎంతో రకంగా సపోర్ట్ చేశారు అంటూ నన్ను అప్రిషియేట్ చేశారు. సో ఎనీవే, ఒక పులివెందుల పులిబిడ్డగా ఒక ఆడబిడ్డ తన తండ్రి చావుకి రెస్పాన్సిబిలిటీగా నిలబడి దానికి కారణమైన వాళ్ళని వెతికి పట్టుకోవడంలో తన ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే ఒక ఆడబిడ్డ చేసే సాహసానికి సాటి ఆడబిడ్డగా నా వంతు ప్రయత్నంగా నేను ఆ కేసుని యాజ్ అన్ అడ్వకేట్గా నేను జనాలకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నానండి. సో దీని పూర్వాపరాలు, కేసుకి సంబంధించిన పూర్తి వివరాలు ఏవైతే ఉన్నాయో అవి జనాల్లోకి తీసుకెళ్ళి ఇంకా కూడా ఇటువంటి వ్యక్తినే పెంచి పోషిస్తే పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగిందన్నట్టుగా కడపలో ఎంతోమంది చదువుకున్న విద్యావంతులు ఉన్న కడపలో మళ్ళీ హత్యా రాజకీయాల్ని లేవనెత్తకండి దయచేసి. ఒక విద్యా సంస్థల్ని, ఒక యూనివర్సిటీలను, ఒక మెడికల్ కాలేజీలను, ఒక IT కర్మాగారాలను, లేకపోతే ఉక్కు కర్మ, ఇవన్నీ కూడా తీసుకురావాల్సిన పరిస్థితుల్లో మీరు ఇంకా కూడా మర్డర్లు చేసే ఫ్యాక్షనిస్టులని పెంచి పోషించి వాళ్ళకి ఓట్లేయకుండా దయచేసి వాళ్ళని చెరసాల్లో పెట్టించడంలో మీరు ఈరోజు ప్రజలే సైనికులుగా నిలబడి యుద్ధం చేయండి, వాళ్ళు సిద్ధం అంటే మీరు యుద్ధానికి సిద్ధం కంటూ అంటూ షర్మిల సునీతమ్మ గారు జనాల్ని చైతన్యపరుస్తున్నారండి. Whatever it may be, పార్టీలు ఏదైనా సరే ఆడబిడ్డలు తిరగబడ్డారు, తప్పు చేస్తున్న అన్నని ఎదిరించారు, అన్న ఎంతటి వాడైనా సరే ఆడబిడ్డలమైనా మేము నిలబడతామన్నారు. విమలారెడ్డి గారు చెప్తున్నారు ఆడబిడ్డలు మీకు ఎందుకమ్మా రిస్క్ అని. ఏమి ఆడబిడ్డ కాదా? ఈమె ఎందుకు రిస్క్ చేసి ఒక నేరగాడి పక్కన నుంచి ఉంది అంటే ఇద్దరిని చంపేశాడు, ఎదురు తిరిగి మాట్లాడితే ఈమెను కూడా చంపేస్తాడని ఈవిడికి పేమెంట్ ఇచ్చారా లేకపోతే బానిసగా పెట్టుకున్నారా? Whatever it may be, చెంచాగిరి ఎందుకు చేస్తుందండి? ఋషికొండలో 7.5 ఎకరాలు తీసుకుందనా, లేకపోతే వాళ్ళ కొడుకు ఏమైనా ప్రాజెక్టులు ఇప్పిస్తుందనా? ఏం జరుగుతుందో మరి. తప్పును సమర్థించే వాళ్ళు ఎప్పుడు తప్పుడు వాళ్ళేనండి, నిజానికి నిలబడే వాళ్ళు ఎప్పుడు నేతలేనండి. ఈరోజు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల్లో మార్పు బిగినవుతుంది. ప్రతి ఒక్కరూ హత్యా రాజకీయాలని ప్రోత్సహించట్లేదు. నేరగాళ్ళు ఉండాల్సిన ప్రదేశం అసెంబ్లీ కాదు, కారాగారాలు, జైళ్ళు అంటూ ఈరోజు తిహార్కి పంపిస్తారా, చర్లపల్లి పంపిస్తారా, రాజమండ్రి సెంట్రల్ జైల్లో బ్లూ కలర్ వేసి స్నేహ బ్లాక్ను రెడీ చేస్తారా చూడాలి.